హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో చిలకడ దుంపలని ఏ విధంగా ఆవిరి మీద ఉడికించుకుంటే పోషకాలు పోకుండా ఉంటాయో ఈ వీడియోలో చూద్దాము. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా చిలకడ దుంపలని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు సైడ్ ఉండే ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం నల్లగా ఉంటాయి కదా, అందువల్ల సైడ్ ఉండే ముక్కల్ని కట్ చేసుకుని ఈ చిలకడ దుంపని అన్నీ సమానంగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ఒక నాలుగు స్పూన్ల వరకు మెత్తటి బెల్ల పొడిని తీసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా పలుకులుగా ఉన్నది తీసుకున్నాను, మీరు అలా కాకుండా మెత్తటి బెల్ల పొడిని తీసుకోండి. పావు స్పూన్ ఇలాచీ పొడి, అర స్పూను నెయ్యి వేసుకుని మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కల్ని వేసుకుని ఒకటి లేదంటే రెండు స్పూన్ల వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్ల పొడి అంతా చిలకడ దుంప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బెల్లం పొడి బాగా ఫైన్ పౌడర్లా ఉంటే ముక్కలకి త్వరగా పడుతుంది. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. కుక్కర్లోకి పెట్టుకోవడానికి వీలుగా వెడల్పుగా ఉండే బేసన్ కానీ లేదంటే ఇలాగ బాక్స్ కానీ ఏర్పాటు చేసుకుని అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కల్ని వేసుకోండి. ఇక్కడ నేను బెల్లం కొద్దిగా పలుకులుగా ఉన్నది తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా అడుగున మిగిలింది. అదే ఫైన్ పౌడర్లా వేసుకుంటే మొత్తం అంతా కలుస్తుంది. ఇప్పుడు కుక్కర్లోకి అడుగున వాటర్ వేసుకుని పైన రెండు ఇడ్లీ రేకులను కూడా పెట్టుకుని చిలకడదుంప బాక్స్ని పెట్టుకుని కుక్కర్ మూత పెట్టి పది లేదంటే పదిహేను నిమిషాలు ఆవిరి మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూసి చెక్ చేసుకోవచ్చు. టూత్పిక్ తోటి గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకుండా ఈజీగా వస్తే రెడీ అయినట్లే. మరీ ఎక్కువగా స్వీట్ కాకుండా మైల్డ్గా ఉంటుంది. మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే మరి కొంచెం బెల్లపు పొడిని వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఆవిరి మీద ఉడికించడం, మళ్ళీ బెల్లం పాకంలో వేయడం ఇవన్నీ కాకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి చూస్తే అందులో ఉండే విటమిన్స్ పోకుండా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.